నటరత్న ఎన్టీఆర్తో నవశక్తి ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించిన తొలి చిత్రం నిండు సంసారం. కృష్ణకుమారి కథానాయికగా నటించిన ఈ చిత్రంలో ఆవిడ అక్క షావుకారు జానకి కూడా కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా పేరు చెప్పగానే వెంటనే గుర్తుకు వచ్చే పాట ఎవరికీ తల వంచకు, ఎవరినీ యాచించకు. నారాయణరెడ్డి రాసిన ఈ పాట ఎన్టీఆర్ వ్యక్తిత్వానికి అద్దం పట్టే ఈ పాట ఇప్పటికీ వినిపిస్తుంటుంది. పి గంగాధరరావు నిర్మించిన నిండు సంసారం చిత్రానికి సిఎస్ రావు దర్శకుడు. 1968లో విడుదలైన ఈ చిత్రం విజయం సాధించింది. తర్వాత 3 ఏళ్లు గ్యాప్ తీసుకుని నవశక్తి సంస్థ ఎన్టీఆర్తోనే నిర్మించిన మరో చిత్రం జీవిత చక్రం. వాణిశ్రీ, శారద కథానాయికలు. ఎన్టీఆర్ సరసన నటించే తొలి అవకాశం ఊర్వశి శారదకు జీవిత చక్రం చిత్రంతోనే దక్కింది. గంగాధరరావు నిర్మించిన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకుడు. ఈ సినిమాకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే బాలీవుడ్ సంగీత దర్శక ద్వయం శంకర్ జయకిషన్ తెలుగులో దర్శకత్వం వహించడం జీవిత చక్రం చిత్రంతోనే మొదలు. వీరిలో శంకర్ తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి కావడంతో ఇది సాధ్యమైంది. జీవిత చక్రం చిత్రం షూటింగ్ హైదరాబాద్లోనే జరిగింది. అక్కడున్న కిద్వాయి గార్డెన్స్ లో కొంటె చూపు చెబుతోంది ఓ పిల్ల పాటను ఎన్టీఆర్ వాణిశ్రీలపై చిత్రీకరించారు. ఈ షూటింగ్ లో జరిగిన ఓ సంఘటన, ఎన్టీఆర్ నిలబడి ఉంటే వాణిశ్రీ దూరం నుంచి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు రావాలి. ఒక రిహార్సల్ చేశారు. టేక్ లో మాత్రం పరిగెత్తుకుంటూ వస్తున్న వాణిశ్రీ కాలు స్లిప్ అయి బోర్లా పడ్డారు. అక్కడంతా రాళ్లమయం కావడంతో కాళ్ళు చేతులు కొట్టుకుపోయాయి. లేచి నిలబడలేని పరిస్థితి వాణిశ్రీది. అది గమనించి ఎన్టీఆర్ దగ్గరకు వెళ్లి ఆవిడని లేవదీశారు. ఓ గంట రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఇంకో 4 షాట్స్ తీస్తే పాట అయిపోతుంది సార్, అప్పుడు రెస్ట్ తీసుకుంటానన్నారు వాణిశ్రీ. వెంటనే ఎన్టీఆర్ స్వరం పెంచి, చూడమ్మా, 4 షాట్స్ అని ఈ పరిస్థితుల్లో నువ్వు వర్క్ చేస్తే 4 రోజులు పడకేయాలి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. శంకర్ జయకిషన్ సంగీత దర్శకులు కనుక జీవిత చక్రం చిత్రం పాటల రికార్డింగ్ ముంబైలో జరిగింది. ఇందుకోసం తొలిసారిగా ముంబై వెళ్లారు ఘంటసాల. తెల్లటి ధోవతి, చొక్కాతో ఉన్న ఆయన్ని చూసి ముంబై వాయిద్య కళాకారులు ఆ ఏం పాడతాళ్లే అని తేలిగ్గా అనుకున్నారట. ఘంటసాల మైక్ ముందు నిలబడి మొదట రిహార్సల్స్ చేయడం మొదలు పెట్టగానే ఆయన స్వరం ధాటికి తట్టుకోలేక థియేటర్లోని స్పీకర్లు ప్రకంపనలతో దద్దరిల్లాయి. వారం రోజులు అనుకున్న రికార్డింగ్ కేవలం 3 రోజుల్లోనే పూర్తయింది. ఈ విషయం ముంబైలోని మిగిలిన సంగీత దర్శకులకు తెలియడంతో మరికొన్ని హిందీ పాటలు పాడమని కోరినా నాకు తెలుగు పాటలు చాలు అని వినయంగా చెప్పి మద్రాసు వచ్చేశారు ఘంటసాల. హిందీ గాయని శారదా రాజన్ అయ్యంగార్ ఈ సినిమాలో 3 పాటలు పాడారు. తెలంగాణకు చెందిన ప్రముఖ పండుగ బతుకమ్మ. ఆ పండుగకు సంబంధించిన పాట సినిమాల్లో తొలిసారిగా వినిపించింది జీవిత చక్రం సినిమాతోనే. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ సాగే ఈ పాటను నారాయణరెడ్డి రాశారు. సుశీలమ్మ పాడిన ఈ పాటను ఊర్వశి శారదపై చిత్రీకరించారు. జీవిత చక్రం చిత్రంలోని పాటలన్నీ హిట్టే. జీవిత చక్రం చిత్రాన్ని 1971 మార్చి 31న 33 కేంద్రాల్లో 35 థియేటర్స్లో విడుదల చేశారు. ఏప్రిల్ 2న మద్రాసులోని సెలెక్ట్ థియేటర్లో ఈ చిత్రం విడుదలయ్యింది. విజయవాడ జైహింద్ థియేటర్లో 64 రోజులు ఆడింది. ఆ తర్వాత దుర్గామహల్కు షిఫ్ట్ చేశారు. అక్కడ మరో వారం రోజులు ఆడింది. తెలంగాణ ప్రాంతంలో 6 కేంద్రాల్లో 8 థియేటర్స్లో జీవిత చక్రం రిలీజ్ అయింది. సినిమాలో బతుకమ్మ పాటను చూసి తెలంగాణ వాసులు కొత్త అనుభూతి పొందారు. ఎన్టీఆర్ సరసన నటించే తొలి అవకాశం ఊర్వశి శారదకు జీవిత చక్రం చిత్రంతోనే దక్కింది. ఈ సినిమాకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే బాలీవుడ్ సంగీత దర్శక ద్వయం శంకర్ జయకిషన్ తెలుగులో దర్శకత్వం వహించడం జీవిత చక్రం చిత్రంతోనే మొదలు. వీరిలో శంకర్ తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి కావడంతో ఇది సాధ్యమైంది.
సూపర్ స్టార్ కృష్ణ హీరోగా మయూర్ మూవీస్ బ్యానర్పై బిక్కులాల్ అగర్వాల్, జీసీ గుప్తా, you Nagendra Naidu నిర్మించిన జేమ్స్ బాండ్ చిత్రం జేమ్స్ బాండ్ 777. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం 1971వ సంవత్సరం డిసెంబర్ 3వ తేదీ విడుదలైంది. కృష్ణకు జోడీగా విజయలలిత నటించిన ఈ చిత్రంలో సత్యనారాయణ, రాజబాబు, జ్యోతిలక్ష్మి, ఛాయాదేవి తదితరులు నటించారు. ఇది హీరో కృష్ణ నటించిన 63వ చిత్రం. కథ, మాటలు విశ్వప్రసాద్ రాసిన ఈ చిత్రానికి సత్యం సంగీత సారథ్యం వహించారు. హీరో కృష్ణ, డైరెక్టర్ కేఎస్ఆర్ దాసుల కాంబినేషన్లో రూపొందిన ఐదవ చిత్రం జేమ్స్ బాండ్ 777. వీరి కాంబినేషన్లో రూపొందిన కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు సంచలన విజయం సాధించిన తర్వాత 97 రోజుల గ్యాప్తో వచ్చిన మరో చిత్రం జేమ్స్ బాండ్ 777. కృష్ణ కౌబాయ్గా నటించిన మోసగాళ్లకు మోసగాడు సంచలన విజయం సాధించడంతో వీరి కాంబినేషన్లో ఈ చిత్రం నిర్మాణం జరుపుకుంటున్నప్పుడు ఆనాటి ప్రేక్షక లోకంలో ఈ చిత్రంపై విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. పైగా మోసగాళ్లకు మోసగాడు చిత్రంలో కృష్ణ కౌబాయ్గా నటిస్తే ఈ చిత్రంలో జేమ్స్ బాండ్గా నటించడం విశేషం.
హీరో కృష్ణ జేమ్స్ బాండ్గా నటించిన తొలి చిత్రం గూఢచారి 116 చిత్రానికి ఈ జేమ్స్ బాండ్ 777 చిత్రానికి మధ్య కృష్ణ నటించిన అందరికీ మొనగాడు, మాస్టర్ కిలాడి లాంటి జేమ్స్ బాండ్ సినిమాలు విడుదలయ్యాయి. కానీ ఈ చిత్రానికి సంబంధించిన ముఖ్యమైన విశేషం ఏమిటంటే హీరో కృష్ణ, డైరెక్టర్ కేఎస్ఆర్ దాసుల కాంబినేషన్లో రూపొందిన మొదటి జేమ్స్ బాండ్ చిత్రం జేమ్స్ బాండ్ 777. పట్టుకుంటే లక్ష, చలాకీ రాణి కిలాడి రాజా సినిమాలలో కృష్ణకు జోడీగా నటించిన విజయలలిత కృష్ణ సరసన నటించిన మూడవ చిత్రం జేమ్స్ బాండ్ 777. ఈ చిత్రం తర్వాత రాజమహల్, మా ఊరి మొనగాళ్ళు, నిజం నిరూపిస్తా, నిండు కుటుంబం చిత్రాలలో ఆమె కృష్ణకు జోడీగా నటించారు. పొట్టి పుల్లయ్య, గోల్మాల్ గోవిందం అనే పాత్రలలో హాస్య నటుడు రాజబాబు పండించిన హాస్యం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. 24 కేంద్రాలలో విడుదలైన ఈ చిత్రం విజయవాడలోని శ్రీరామ థియేటర్లో డైరెక్ట్గా 60 రోజులు ఆడింది. రెవెన్యూ పరంగా ఈ చిత్రం విజయవంతమైన చిత్రంగా నిలిచింది. కృష్ణకు జోడీగా విజయలలిత నటించిన ఈ చిత్రంలో సత్యనారాయణ, రాజబాబు, జ్యోతిలక్ష్మి, ఛాయాదేవి తదితరులు నటించారు. ఇది హీరో కృష్ణ నటించిన 63వ చిత్రం. హీరో కృష్ణ, డైరెక్టర్ కేఎస్ఆర్ దాసుల కాంబినేషన్లో రూపొందిన ఐదవ చిత్రం జేమ్స్ బాండ్ 777. వీరి కాంబినేషన్లో రూపొందిన కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు సంచలన విజయం సాధించిన తర్వాత 97 రోజుల గ్యాప్తో వచ్చిన మరో చిత్రం జేమ్స్ బాండ్ 777.